Congress BJP ఒకటే, ఢిల్లీలో కూటమిగా ఏర్పడ్డామని అధికారికంగా చెప్పండి. హస్తం కమలం మీ దొంగచాటు పొత్తులెందుకు? రెండు పార్టీలు కలిసి నాపై బురద జల్లుతున్నారు. సో ఆప్ కన్వీనర్ కేజ్రీవాల్ సంచలన వ్యాఖ్యలు. కొద్ది రోజులుగా కాంగ్రెస్ ఆప్ మధ్య విభేదాలు, రెండు జాతీయ పార్టీలు కలిసిపోయాయంటూ ఆప్ నేతలు. ఈ సహకారం ప్రాంతీయ పార్టీలను ఖతం చేసేందుకైనా కాంగ్రెస్ బీజేపీ బలం పెంచుతుందని చెప్పి కూడా ఇక్కడ ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించినటువంటి కేజ్రీవాల్ మాట్లాడుతున్నటువంటి కొన్ని వ్యాఖ్యలు చూస్తాను. కాంగ్రెస్ బీజేపీ ఒకటే, వీళ్ళ ధోరణి ఒకటే, వీళ్ళ ప్రాంతీయ పార్టీలను తొక్కేయడానికే చూస్తూ ఉన్నాయి. అక్కడ ఢిల్లీలో కావచ్చు, ఇక్కడ తెలంగాణలో కావచ్చు, ఇంకా కొన్ని పరిసర ప్రాంతాల్లో కొన్ని రాష్ట్రాలలో ప్రాంతీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో వాటిని తొక్కేయాలి. ఏళ్తే నువ్వన్న ఏలు, ఏళ్తే నేనన్న ఏళ్తా, ఈ ప్రాంతీయ పార్టీల గొంతులు అనేది మనకు ఉండకూడదు అనే విధంగా ఇవాళ రాష్ట్ర సర్కారు ఇక్కడ కేంద్ర రెండు జాతీయ పార్టీలు, ఇక్కడ కాంగ్రెస్ బీజేపీ, అదేవిధంగా ఎన్డీఏ కూటమి, ఇవి రెండు జాతీయ పార్టీలు ఇవాళ చేస్తూ ఉన్నాయి, పన్నాగం పడుతూ ఉన్నాయని చెప్పి కేజ్రీవాల్ మాట్లాడినటువంటి అంశాన్ని చూస్తాను. ఇవాళ ఎవరైతే ప్రజల పక్షాలు ఉంటారో వాళ్ళు అధికారంలోకి రావాలి. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది, ఇచ్చిన ఏదైతే దొంగ హామీలు ఇచ్చి ఇంకోటి ఇచ్చి ఇంకోటి ఇచ్చి మభ్యపెట్టి చేసి ఇవాళ అధికారం దండుకొని ఆ తర్వాత ప్రజల్ని యూజ్ చేసుకొని వాళ్ళని ఆగం చేస్తున్నటువంటి పరిస్థితి ఉందంటూ కూడా కొన్ని ఆరోపణలు చేస్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. మొత్తానికైతే బడే బాయ్ చోటే బాయ్, ఇక్కడ మనం ముఖ్యమంత్రిని అంటూ ఉంటారు కదా. సో ఇద్దరి మనస్తత్వాలు ఒకటే, ఇద్దరి భావనలు ఒకటే, ఇద్దరు పోయేది కూడా ఒకటే రూటు. వాళ్ళ మీదికి అలా కనిపించిన కాడ కిందికి మాత్రం వీళ్ళిద్దరు వస్తున్నారు. సన్నిహిత రెండు దోస్తీతోనే ఉన్నటువంటి రెండు జాతీయ పార్టీలు అంటూ, రెండు కూటమి పార్టీలు అంటూ ఇక్కడ క్లియర్ కట్గా కొన్ని ఆరోపణలు అయితే వింటా ఉన్నాము. మరి చూడాలని నిజంగానే కాంగ్రెస్ బీజేపీ ఒకటేనా, అందుకనే ఈ విధంగా చేస్తూ ఉన్నాయా? అక్కడ కేజ్రీవాల్ను కూడా ఏమైతే ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి కూడా ఇక్కడ చాలా ఇబ్బంది పెడుతున్న పరిస్థితి. అంటే రాజ్యం వాళ్ళదే, అక్కడ అధికారంలో ఉన్న ఇక్కడ ప్రతిపక్షంలో ఉన్న రెండు నేషనల్ పార్టీస్ అవన్నీ కూడా. సో దాంట్లో ఇవాళ చిన్న పార్టీలు ఏవైతే ఉన్నాయో, ప్రాంతీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో వాటిని బతకనివ్వద్దు. వాటిని బతకనిస్తే అవి మెరుగైతే మనలాంటి వాళ్ళని ప్రశ్నిస్తాయి. సో నీది నువ్వు నీకు నేను సహాయం చేస్తా, నాకు నువ్వు సహాయం చేయి అన్న విధంగా ఇవాళ అక్కడ ఈ సర్కార్లు ఈ జాతీయ పార్టీలు చూస్తూ ఉన్నాయంటూ కూడా ఇక్కడ కేజ్రీవాల్ కొన్ని వ్యాఖ్యలు అయితే చేస్తున్నటువంటి అంశాన్ని చూస్తూ ఉన్నాం. ఇక్కడ.